హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నానండి. Last time 2 days back tussar క్రషెస్తో వచ్చాం కదా, అయిపోయినాయి అసలుకి 4 అవర్స్లోనే అయిపోయినాయి. చాలామందికి సోల్డ్ అవుట్ చెప్పాను. ఇంకా వెంటనే రెండో బేల్ కట్ చేసి వాళ్ళ వీడియో ఇస్తున్నానండి నేను. ఆ రోజే ఇద్దామనుకున్నా, బట్ టైం చాలేదు. సో ఇవాళ తెప్పించేసామండి, స్టాక్ ఉంది ఆల్రెడీ, ఇంకా ఇవ్వటానికే టైం సెట్ కాలేదు. సేమ్ టస్సర్ క్రషెస్ అండి, డిజిటల్స్ ఇవన్నీ. ఓకే, ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. కరెక్ట్గా గుంటూరులో ఉంటుంది. గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుందండి. కరెక్ట్గా మార్కెట్కి ఆపోజిట్ రోడ్డే, వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha శారీ షాప్ ఉంటుంది. కొంచెం వినండి చాలు, క్లియర్గా వింటే అసలు నో కన్ఫ్యూజన్. చాలామంది వస్తున్నారు, కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చి టస్సర్ క్రషెస్ అనమాట. డిజిటల్స్ అన్నీ సూపర్గా ఉంటాయి. ఇదిగోండి, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, పళ్ళు పాటు ఇలా వస్తుంది. ఇవి వచ్చి 630 కటింగ్. మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. బ్లౌజ్ పర్పస్ కూడా ఇచ్చారు, printed border. But no misprints అండి, అస్సలు మిస్ప్రింట్స్ లేవు. ఇదేంటి వేరే బ్లౌజ్ వచ్చిందా? ఎక్కడో ఒకటి ఇలా మిస్ మ్యాచ్ బ్లౌజ్ వస్తుందేమో. అది శారీనే అయితే, ఇది శారీనే కదా. ఓకే, ఇది బ్లౌజ్ లేదనుకునే తీస్తాను. ఇది ఓకేనా, ఇట్లా వస్తుంది శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
తీయటం తీయటం అది.
నెక్స్ట్ 2-3 శారీస్ ఓపెన్ చేస్తానండి. లాస్ట్ టైం వీడియోలో లాగా చాలా కలెక్షన్ ఉంది, అంత కలెక్షన్ పెడితేనే సరిపోవట్లేదు, మరి చూపించాలి కదా, ఎక్కువ కలెక్షన్ చూపించాలంటే అన్నీ తీయలేం. ఒక 3 శారీస్ ఇదిగోండి. ఇది వచ్చి పళ్ళు పాట, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. అసలు మీరు మిస్ప్రింట్స్ లేవండి, ఫీడ్బ్యాక్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంక వెంటనే టస్సర్స్కి చాలామంది ఉన్నారు, చాలామంది మిస్ అయ్యారు అని తెప్పించాం. ఇదిగోండి, ఇది వచ్చి blouse part, sari all over ఇలా వస్తుంది. ఓకే, ఎక్కడో ఒకటేనండి, 100లో ఒకటో రెండో బ్లౌజులు అలా ఉన్నాయి.
ఓకే.
Okay, next sari, next sari ఇలా ఉంటాయి. కొన్ని జామెట్రిక్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చి పళ్ళు పార్ట్, శారీ ఆల్ ఓవర్. ఇది బ్లౌజ్, ఇది మిస్ మ్యాచ్ వచ్చింది, బ్లౌజ్ మిస్ మ్యాచ్ వచ్చింది. 600 పే చేద్దరు, నేను చెప్తాను. ఇది కాస్ట్ వచ్చి లాస్ట్ టైం 650 పెట్టాము, సో సేమ్ కాస్ట్ అనమాట. శారీ వచ్చి ఓన్లీ 650, అబౌట్ 1200 నడుస్తుందండి, 1200 to 1500 last time చెప్పాను, బట్ కొత్త వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. ఓకేనా, ఇట్లా వస్తుంది శారీ మొత్తం ఆల్ ఓవర్.
ఇదిగో ఇది వచ్చి శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇందాక ఇది బ్లౌజ్ రాలేదు కదా, సో మళ్ళీ ఓపెన్ చేశాను. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఓకేనా? శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. 1200 to 1500 నడుస్తున్న స్టాక్ అండి. జూమ్ చేసి చూపించండి. టస్సర్ క్రష్ ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు, చాలా చాలా బాగుంది. అంటే ఇప్పుడు చూస్తారు కదా కొత్తగా, వాళ్ళ కోసం చెప్పాల్సిందే. లాస్ట్ టైం పెట్టిన టస్సర్ క్రషెస్ అయినా మనం చెప్పాల్సిందే మళ్ళీ. ఓకే, ఇక్కడ నుంచి ఇలా ప్లే చేద్దాము. ఇదిగోండి ఇలా వస్తుంది, ఆల్టర్నేట్గా వస్తుంది, గ్యాప్ వస్తుంది. అర్థం కాని ఓపెన్ చేస్తాను. ఓకేనా? ఇది పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. చాలా స్మూత్గా ఉంటాయండి, లైట్ వెయిట్ ఉంటాయి. ఈ బార్డర్స్ కూడా శారీ ఎంత పలుచగా ఉందో అంతే పలుచగా ఉన్నాయండి. బార్డర్లో కూడా క్రష్ వచ్చింది, లేటెస్ట్గా వస్తున్నాయి. అందుకే అంత హాట్ కేక్ లాగా 4 అవర్స్లోనే అయిపోయినాయి లాస్ట్ టైం. ఓకే, ఇదిగోండి ఇవన్నీ డిజిటల్ ప్యాటర్న్స్ అనమాట. డిజిటల్స్ అంటే మీకు ఇదే గుర్తు, వెనక వైటిష్గా ఉంటుంది. ఓకే, ప్రింట్ దిగదు డిజిటల్స్వి, ఇలా ఉంటాయి. ఓకే, క్లారిటీ ఉందా? ఇలా చూపిస్తాను నేను, స్క్రీన్ షాట్ ఈజీగా ఉంటుంది.
ఎస్.
ఇదిగో
ఓకే.
ఎక్కువ కలెక్షన్ చూపించాలంటే ఇంకా అలా చూపించాల్సిందే మనం. ఓకేనా? చాలా చాలా బాగున్నాయి. ఓపెన్ చేయట్లేదు అనుకోవద్దు, అర్థమైపోతుంది ఫ్యాబ్రిక్ కానీ వెరైటీ కానీ. ఇదిగో ఓకే, చాలా బాగుంది కదా, మల్టీ కలర్స్తో వచ్చి లైట్ వెయిట్ అండి, ఈజీ క్యారింగ్, నో మెయింటెనెన్స్.
ఓకే,
కొంచెం ఇది సేమ్ శారీ, ఇది డిఫరెంట్ కదా.
కొంచెం డిఫరెంట్.
ఇదే మంచి బ్లాక్ శారీ అండి, లీఫీ ప్యాటర్న్ వచ్చింది. అసలు మెత్తగా ఉన్నాయండి శారీస్ అయితే, లోపల పేపర్ ఉంది, సో సౌండ్ వస్తుంది. ఓకేనా?
ఓకే,
చాలా స్మూత్గా ఉన్నాయి. ఇది మంచి రెయిన్బో కలర్స్ వచ్చినాయి వైన్ కలర్కి. ఓకేనా? శారీ క్లియర్గా ఉందా?
చాలా క్లియర్గా ఉంది.
నెక్స్ట్ ఇది జామెట్రిక్, ఇది ఓపెన్ చేద్దాం. అర్థం కావట్లేదు పాపం జామెట్రిక్ డిజైన్ వచ్చినప్పుడు. ఇప్పుడు వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. చూసారా, అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి, ఎక్కడో రెండు రాలేదు. 6 శారీస్ ఓపెన్ చేశారు, రెండే రాంది. మధ్య మధ్యలో ఓపెన్ చేద్దాంలేండి, నో డౌట్.
అన్నీ డిఫరెంట్గా ఉంటాయండి ప్యాటర్న్స్ కానీ, అసలుకి కలర్స్ కానీ, కాంబినేషన్స్ కానీ అబౌవ్ 1000 ఉంటాయి డ్యామ్ షూర్. ఓకే.
ఓకే.
ఇది ఒకటి ఓపెన్ చేస్తాను నేను. ఇదిగో, ఇది వచ్చి పళ్ళు పార్ట్, బ్లౌజ్. ఓకే, ఇది ఫస్ట్ శారీనే కదా, it's okay. First open చేశాను ఈ శారీ. ఇది నెక్స్ట్ డిజైన్. యూనిక్ డిజైన్స్ అండి ఇవి, చాలా చాలా యూనిక్గా ఉంటాయి.
ఓకే.
అది తీసాను ముందు, అది తీసాను.
Next design.
Next design మంచి కోరా కలర్ మీద ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా బాగుంది. నెక్స్ట్ స్కర్ట్ బార్డర్ లాగా వచ్చింది, ఇట్లా వచ్చినాయి ఫ్లవర్స్. ఓకే.
ఓకే.
జార్జెట్స్ ఇద్దాం అనుకున్నాను, బట్ చాలా మందికి సోల్డ్ అవుట్ చెప్పాల్సి వచ్చింది. సో నేను మళ్ళీ టసర్సే ఇచ్చాను. ఓకే, మేడం ఎప్పుడు సోల్డ్ అవుట్ చెప్తారంటున్నారు నన్ను. ఓకేనా?
ఓకే.
ఏం చేద్దాం, ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఒక్కోసారి అంతే అండి. ఇదిగో మంచి grey and wine mixed shade, చాలా బాగుంది. ఓకే, అది దీంట్లో ఇదిగో చెప్పాను కదా, ఇది ఎక్కడన్నా మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదని. ఇది చూసారా, సన్న లైన్ కొంచెం లైట్ కలర్గా ఉంది, అస్సలకి అది ఉన్నట్టు కూడా కాదు, చాలా మైనర్. అది కూడా ఎక్కడో ఒక శారీకి వస్తుందండి, అన్నిటికీ రావట్లా. మంచి birds design, very very beautiful. ఇది సింగిల్ శారీ అయితే ప్లస్ షిప్పింగ్ పడుతుంది 50. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, లాస్ట్ టైం లాగే same. Okay, only 650.
Okay.
Cloth పట్టుకుంటే వదిలిపెట్టరు మీరు, అంత మెత్తగా క్రష్గా డిఫరెంట్గా ఉన్నాయి అసలు. ఫంక్షన్స్కి కూడా వెళ్ళిపోవచ్చు. ఓకే,
ఓకే.
చిన్న చిన్న ఫంక్షన్స్కి ఈజీగా క్యారీ చేయొచ్చు. ఏదో మంచి ఇక్కత్ ప్యాటర్న్. ఓకేనా?
ఓకే.
ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చింది, చాలా లైట్ కలర్, చాలా బాగుంది. స్క్రీన్ షాట్ కానుగా నేను 1 సెకండ్ 2 సెకండ్స్ అలానే ఉంచుతున్నాను. ఓకేనా?
Okay.
Geometric pattern, double border వచ్చింది. One more geometric pattern in purple colour. వేరొకటి ఓపెన్ చేద్దాం. దీనిలో నచ్చిన పార్ట్ ఏంటంటే అండి, ఈ బార్డర్స్ కూడా అసలు చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, మందం లేవు. ముందు శారీ ఎంత టెక్స్చర్ ఉందో అలాంటి టెక్స్చరే ఉంది. ఇక్కడ ఓవర్లాక్ లాగా ఇచ్చారండి కొన్ని కొన్ని శారీస్కి. అదేంటి కుట్టున్నాయి అనుకుంటారు కొంతమంది, అందుకని చూపిస్తున్నాను. ఫినిషింగ్తో ఇచ్చారు. ఇవి బాగా కాస్ట్లీ శారీస్కి ఇస్తున్నారండి, గడీ జార్జెట్స్లో వాటిల్లో ఇస్తున్నారు అలాంటి ఫినిషింగ్. ఇంకా హ్యాపీ ఫీల్ అవ్వాలి మనం అలా వస్తే. ఇది వచ్చి పళ్ళు పాటు చాలా బాగుంది కదా. ఇది గంగా జమున బార్డర్ స్టైల్ చూసారా? అన్నీ ఓపెన్ చేస్తున్నాను. బ్లౌజ్ ఎక్కడో ఒకదానికి లేదంతే. Okay, blouse part same design, colours మార్పు, బార్డర్స్ ఇట్లా వచ్చింది.
Okay.
ఇదిగో టూ కలర్స్. ఓకేనా?
Okay.
One more colour ఇట్లా వచ్చింది. ఓకే, ఇది యూనిక్ ప్యాటర్న్, లాస్ట్ టైం కూడా వచ్చింది ఇది. రొటీన్గా ఫ్లోరల్స్ కట్టేవాళ్ళు ఇలాంటివి తీసుకోండి, చాలా డిఫరెంట్ లుక్లో ఉంటారు. ఇది వచ్చి పళ్ళు పాటు. అన్ని టైప్స్ కట్టాలండి, ఇదే మనకి సూటెడ్ అని ఒక్కదానికి ఫిక్స్ అవ్వదు ఎప్పుడు. ఇది వచ్చి బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. One more sari, one more sari.
Next design
ఇది చూసారా, ప్రింట్స్ కనిపిస్తున్నాయా?
చాలా క్లియర్గా కనిపిస్తుంది.
బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకేనా?
ఓకే.
సూపర్గా ఉన్నాయండి, లైట్ వెయిట్ ఉన్నాయి. మంచి జాబ్ హోల్డర్స్ కూడా చాలా బాగుంటాయి, హౌస్ వైఫ్స్కైనా. అంటే మెయింటెనెన్స్ చేస్తున్నాం అనిపిస్తాయి ఇవి కడితే, లైట్ వెయిట్లో కూడా. ఓకే, పళ్ళు ఇది మంచి గోల్డెన్ వేవ్స్తో వచ్చిన border, mehndi green combination. Okay,
Okay.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అండి అసలుకి. నెక్స్ట్ వచ్చింది కలంకారీ ప్యాటర్న్, ఆల్ మిక్స్ అండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి వీటిలోనే. ఏ ఏజ్ వాళ్ళకైనా ఏ టేస్ట్ వాళ్ళకైనా సూట్ అయ్యే డిజైన్స్ పక్కా ఉన్నాయి. ఇది శారీ పళ్ళు పార్ట్, ఇది వచ్చి blouse part. Next one more colour, ఇందాక ఓపెన్ చేసినట్టే ఉంది. ఓకేనా? డిఫరెంట్ డిజైన్స్. లాస్ట్ టైం దొరకని వాళ్ళందరూ ఈసారి చూసి బుక్ చేసుకోండి. నేను రీవీడియో ఇస్తానని వాయిస్ మెసేజ్ ఇచ్చాను చాలామంది వరకు. డిఫరెంట్ ప్యాటర్న్ అండి, క్యామెల్స్తో వచ్చింది, మధ్యలో ఇక్కత్ స్టైల్లో వచ్చింది. ఇవన్నీ చాలా చాలా కాస్ట్లీ శారీస్లో వస్తాయండి ఈ ప్యాటర్న్స్. పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఓకేనా?
ఓకే. Next design.
Next ఇది సేమ్ డిజైన్ ఇంకో కలర్, చాలా బాగుంది కదా.
మరి నచ్చిన శారీని ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి మేడం?
ఆర్డర్ చాలా ఈజీగా ప్లేస్ చేయొచ్చండి. మీకు నచ్చిన శారీ మీద స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. అది అవైలబిలిటీ చెక్ చేసి రిప్లై చేస్తాను. If available నేను ఫోన్పే నెంబర్ డీటెయిల్స్ పెడతాను. ఆ డీటెయిల్స్ పెట్టగానే ఫోన్పే పిక్, అడ్రస్ పిక్ పెట్టండి, మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. హోల్డ్లో పెట్టడం అయితే అస్సలు కుదరదండి. ఒక హాఫ్ అన్ అవర్ హోల్డ్లో ఉంచుతాను, ఎందుకంటే వేరే వాళ్ళకు కూడా అవైలబులా సోల్డ్ అవుటా చెప్పడానికి మాకు క్లారిటీ ఉండాలి కదా. సో ఓకే,
ఈ డిజైన్ ఇందాక వచ్చినట్టుంది.
ఇందాక వచ్చింది సేమ్. వావ్, ఎక్కడున్నా కనిపిస్తామండి, అంత డిఫరెంట్గా ఎక్కడ దొరకవు. ఇదిగోండి పళ్ళు పార్ట్, కొంచెం హైట్ ఉన్న వాళ్ళు కడితే ఉంటుంది అసలుకి మామూలుగా ఉండదు. ఇది చూడండి బ్లౌజ్ పార్ట్, మల్టీ కలర్స్. దీనికి తగ్గ జ్యువెలరీ పేరప్ చేసి పెడితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే.
ఇది చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్ అయితే అసలు స్మూత్గా లైట్ వెయిట్. ఇది వచ్చి పళ్ళు పార్ట్, వచ్చి blouse part. Sari all over ఇలా వస్తుంది. డిఫరెంట్గా ఇచ్చారు కదా. అన్నీ ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్లో ఓపెన్ చేసిన 2 శారీస్ తప్ప అన్నీ బ్లౌజెస్ ఉన్నాయి. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చి మంచి డార్క్ ఉల్లిపొట్టు షేడ్, ఇది మంచి డార్క్ పీకాక్ బ్లూ, సూపర్గా ఉంది కదా.
చాలా బాగుంది.
నెక్స్ట్ కలంకారీ ప్యాటర్న్ అండి. ఇదంతా థీమ్ వర్క్ లాగా ఉంది చూడండి. అంతా సెల్ఫ్ డిజైన్ వచ్చింది, మళ్ళీ కలర్స్తో వచ్చినాయి. ఇది blouse part. Okay, super nice అండి.
Okay.
క్రష్ కూడా వచ్చి లేనట్టుగా ఉంది. ఓ ఎక్కువ క్రష్ ఉండి ముడతలు ముడతలుగా లేదు, ఉండి లేనట్టుగా డిజైనరీ పీసెస్ అండి ఇవన్నీ, showroom base item.
Next design.
Next design అండి, కలంకారీ ప్యాటర్న్స్ అండి. 3-4 కలర్స్ వచ్చినాయి. ఇందాక ఓపెన్ చేసాం కదా అట్లా. చాలా బాగుంది కదా ఫ్యాన్సీగా కలర్,
చాలా బాగుంది.
డార్క్ గ్రే కలర్ సూపర్గా.
ఓకే.
వీటిల్లో కొన్ని కొన్ని క్రష్ లేని కూడా వచ్చినాయి అండి. బట్ సేమ్ ఫ్యాబ్రిక్, అదే లైట్ వెయిట్, ఫినిషింగ్ సేమ్ ఉంటుంది, స్మూత్గా ఉంటాయి. ఓకే, ఇది క్రష్ లేదు చూడండి, డిఫరెంట్గా ఉంది కదా. ఒక్కటి ఓపెన్ చేస్తాం మళ్ళీ, చాలా శారీస్ అయింది కదా. ఇది వచ్చి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ ఆపోజిట్ కలర్లో ఇచ్చారు, చక్కగా పళ్ళు కలర్ ఇచ్చారు.
One more design, ikat pattern. Fabric ఇలా మూవ్ చేసేప్పుడే మీకు అర్థమవుతుంది ఎంత లైట్ వెయిట్ ఉందో. ఓకే, ఇట్లా ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, సూపర్గా ఉంటాయి.
ఓకే.
ఫినిషింగ్ మటుకు చాలా బాగుంది. ఇందాక ఓపెన్ చేసా కదా, last but not least open చేస్తున్నానండి.
Okay.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఒక మిస్ప్రింట్ అని నాకు అనిపించింది, ఆ పేరుకే మిస్ప్రింట్ స్టాక్. పెద్ద పెద్ద మిల్స్ వాళ్ళే అసలు మిస్ప్రింట్సే ఉండట్లేదండి. ఓకేనా, ఇట్లా చూడండి. Okay friends, that's it for today. Bye bye. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.